సాత్విక ఆహారం ఆరోగ్యప్రదం. ఓం శాంతి. బీకేస్ కిచెన్కి welcome. ఇప్పుడు పచ్చళ్ళ టైం కదా. ఈ వేసవకాలం అంటేనే అనేక రకాలైనటువంటి పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటాము. ఈరోజు ఒక సరికొత్త పచ్చడి పెట్టుకోవడం, ఆవకాయ పెట్టుకోవడం అనేది చూపిస్తున్నాను. దీన్ని తొక్కుడు పచ్చడి అని అంటారు. మామిడికాయలు ఇప్పుడు చాలా ఎక్కువగా వస్తాయి కదా అనేది ఒక ఆరు మామిడికాయలు తీసుకుంటే ఇవి ముక్కలు అవుతాయి. ఇవి నాలుగు తవలు ముక్కలు. నా నాలుగు తవల ముక్కలు తీసుకుంటే దీనికి కారం అనేది అంటే దీంతో ఎనిమిది గ్లాసులు నేను ముక్కలు కట్ చేసి మార్నింగ్ కట్ చేసి ఈవినింగ్ వరకు కూడా మనం ఎండలో పెట్టుకోవాలి. క్లాత్ మీద కానీ ఇలా కవర్ మీద కానీ ఎండబెట్టుకోవాలి. తర్వాత సాయంత్రం మనం దీంతో నేను ఎనిమిది గ్లాసులు తీసుకున్నాను ముక్కలు. కారం అది కూడా ఒక గ్లాస్ కారం, ఒక గ్లాసు సాల్ట్ ఉప్పు తీసుకున్నాను. రెండు కూడా ఇలా కలిపేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను మెంతి పొడి దీంట్లో వేసుకుని కలిపేసుకోవాలి ఇలాగా. దీని తర్వాత మనం ఈ కొంచెం కొంచెం ముక్కలు ఇలా జార్లోకి వేసుకుని, కానీ తడి లేకుండా మాత్రం చూసుకోండి. తెలుసు కదా పచ్చళ్ళకి తడి ఉండకూడదని, అందుకని ఇలా కొంచెం కొంచెం ముక్కలు వేసుకుని కొంచెం కారం వేసుకుని ఒక్కసారి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువసేపు కాదు. మన దగ్గర రోలు అది ఉంటే కనుక అందులో దంచుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం ముక్కలు వేసుకుని కారం వేసుకుని దంచుకోవచ్చు. కానీ మా నా దగ్గర అది అవైలబుల్గా లేదు, అందుకని నేను మిక్సీలో వేస్తున్నాను. ఒక్క ఎక్కువసేపు కాదు, ఒక్కసారి అటు ఇటుగా రన్ చేసి తీసేసుకోవాలి. ఇలాగా కా కారం ఉప్పు కలిపింది ఉంది కదా, అది కొన్ని మామిడికాయ ముక్కలు వేసుకుని ఒక్కసారి రన్ చేస్తే ఇలాగా ముక్క చెక్క కింద ఉంటుంది. మరి ఎక్కువ చేసేయకూడదు, ఒక్కసారి అంతే రన్ చేయాలి. అలా మొత్తం అంతా కూడా గిన్నెలోకి తీసుకోవడం చాలా బాగుంటుంది. ఇది ఆవపిండి వేయం కనుక వేడి చేయదు, చలవ చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, చిన్న చిన్న ముక్కల కింద ఉంటాయి కదా. అందుకని ఇది సంవత్సరం పాటు కూడా ఉండే పచ్చడిది, ఏదో కొద్ది రోజులని కాదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక మీకు సంవత్సరం పాటు కొత్త పచ్చడిలాగే ఉంటుంది. బయట పెట్టుకున్నా కానీ సంవత్సరం పాటు ఉంటుంది. దీనికి ఒక అర కేజీ నూనె, మీ ఇష్టం, ఆవ నూనె అయినా వేరుశనగ నూనె పెట్టుకోవచ్చు, నువ్వుల నూనె పెట్టుకోవచ్చు. కానీ ఆవకాయలు అంటేనే నువ్వుల నూనెతో పెట్టుకుంటే బాగుంటుంది, లేకపోతే రిఫైండ్ ఆయిల్తో పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. దీనికి పోపు చేసుకోవాలి. మనం నూనె వేయలేదు, ఉప్పు కారం మామిడికాయ ముక్కలు కలిపామంతే. దీంట్లో ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను మెంతి పొడి వేసాము. ఇప్పుడు పోపు చేసుకుందాం. నూనె వేడైన తర్వాత కొంచెం ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, కొంచెం కరివేపాకు. స్టవ్ అయితే బంద్ చేసేయండి నూనె వేడెక్కిన తర్వాత. నాలుగు ఎండుమిర్చి ఎండుమిర్చి ముక్కలు, కొంచెం ఇంగువ. మీ ఇష్టం, మీకు ఎక్కువ వేసుకున్నా బాగానే నచ్చుతుంది అనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేకపోతే ఒక అర స్పూను ఇంగు వేసుకోండి. పచ్చళ్ళ కంటేనే మంచి సువాసన రావటానికి ఇంగు వేస్తాం కదా కంపల్సరీగా. ఒక్కసారి మూత పెట్టి తర్వాత ఆ పచ్చట్లో మనం వేసేయాలి. పోపు చేసింది ఈ గిన్నెలోకి మధ్యలో కొంచెం ఇలాగా హోల్ కింద చేసుకుని పోసుకోవాలి. అంతా కూడా ఒక్కసారిగా పోసేసి ఆవిరి వెళ్ళిపోకుండా ఒక్కసారి మూత పెట్టుకోవాలి. ఎక్కువసేపు కాదు, ఒక టూ మినిట్స్. తీసుకునేది మంచిగా కలుపుకోవాలి. టూ డేస్ ఇలాగే ఉంచుకుని అప్పుడు మనం గాజు బౌల్లో, గాజుది సీసాలోకి తీసుకుంటే బాగుంటుంది. ముందు కొంచెం కావాలంటే కొంచెం పెట్టుకుని చూడండి ఒకరోజు, మీకు నచ్చితే ఎక్కువ పెట్టుకోవచ్చు. కానీ సంవత్సరం అంతా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. చూస్తున్నప్పుడే వెంటనే కూడా అన్నంలో కలుపుకుని తిన్నా తినేయచ్చు, చేసుకున్న వెంటనే కూడా. మీరందరూ కూడా ట్రై చేయండి, మీ కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేసి మీకు అభిప్రాయాలను కూడా నాకు తెలియచేయండి. మూడు రోజులు అయిన తర్వాత కలిపితే చూసారా ఈ విధంగా ఉంటుంది. ఎంత చూడముచ్చటగా ఉంది కదా, ఇప్పటికిప్పుడు తినాలనిపించేలా ఉంది కదా. టేస్ట్ కూడా నిజంగా అలాగే ఉంటుంది. అందరూ కూడా టేస్ట్ చేసి చూడండి. తర్వాత ఇలా గాజు బాటిల్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, పాడైపోకుండా బాగుంటుంది. బాటిల్లో పెట్టుకుముందు ఒకసారి బాటిల్ని ఎండలో పెట్టుకుని అప్పుడు తీసి ఆవకాయలు పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఆరిపోయాయి కదా అని పెట్టేసుకోకూడదు. ఒకసారి ఎండలో పెట్టుకుని పెట్టుకుంటే ఏమాత్రం కొంచెం చెమ్మున్నా నీటి తడున్నా అదంతా కూడా పోతుంది. అందుకని కం తప్పనిసరిగా మీ అందరూ కూడా ట్రై చేసి మీ కామెంట్స్ పెట్టండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.